ఈరోజు మిరాకిల్ వినాయగర్ ఆలయం తమిళనాడులో ఉంది. అది వర్ణ వినాయకుడు ఆలయం అంటారు. తమిళనాడు రాష్ట్రంలోని నాగర్కోయిల్ జిల్లాలోని కేరళపురం గ్రామంలో ఒక అద్భుతమైన వినాయక దేవాలయం ఉంది. అదే శ్రీ మహాదేవర్ అతిశయ వినాయగర్ ఆలయం అంటారు. ఈ ఆలయం చూడటానికి చిన్నదే అయినా పిట్ట కొంచెం కోత ఘనం అంటారే, అలా ఈ ఆలయం ఘనత మాత్రం చాలా గొప్పది. అందుకు కారణం ఈ ఆలయంలోని మూల విరాట్ అయిన వినాయకుడు 6 నెలలకు ఒకసారి తన రంగు తానే మార్చుకోవటం అన్నమాట విశేషం. ఉత్తరాయణ కాలంలో మార్చి నుంచి జూన్ వరకు ఈ వినాయకుడు నల్లని రంగులో ఉంటాడట. దక్షిణాయన కాలంలో జూలై నుంచి ఫిబ్రవరి వరకు తెల్లని రంగులో ఉంటాడు. ఈ విధంగా రంగులు మార్చుకోవటం ఈ వినాయకుని మహత్యం అని భక్తులు విశ్వాసంతో నమ్ముతారు. అంతేకాదు, ఇక్కడ మరో విచిత్రం కూడా ఉంది. ఈ ఆలయం ఆవరణలో ఒక మంచినీటి బావి కూడా ఉంది. నీటికి రంగు లేదు అన్న నిజం మనందరికీ తెలిసిన విషయమే. కానీ అది మిగతా చోట్ల మాటేమో కానీ నా దగ్గర మాత్రం అది చెల్లదు అంటుంది ఈ ఆలయం దగ్గర ఉన్న బావి. ఇక్కడ ఉన్న వినాయకుడు తన రంగును మార్చుకున్నట్లే ఈ బావిలో నీళ్లు కూడా తమ రంగును మార్చుకుంటాయట. అయితే ఈ మార్పులో చిన్న తేడా ఉంది. వినాయకుడు నల్లగా ఉన్న సమయంలో ఈ బావిలో నీళ్లు తెల్లగా ఉంటాయి. వినాయకుడు తెల్లగా ఉన్న సమయంలో ఈ బావిలో నీళ్లు నల్లగా ఉంటాయి. అంతేకాదు, ఇంతకన్నా మరో విచిత్రం కూడా ఉంది. అది కూడా ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా శిశిర ఋతువులో చెట్ల ఆకులు రాలటం అనేది ప్రకృతి సహజం జరుగుతుంది. దట్టమైన అడవుల కారణంగా కేరళ అరణ్య ప్రాంతాలకు ఈ ఋతుభేదం వర్తించదు. అవి ఎప్పుడూ సతత హరితాలే, అంటే ఎప్పుడూ పచ్చగానే ఉంటాయి. కానీ ఈ ఆలయంలో ఉన్న మర్రి చెట్టు మాత్రం దక్షిణాయనంలో ఆకులు రాల్చుకుని ఉత్తరాయణంలో చిగురించడం ప్రారంభిస్తుంది. అందుకే ఈ ఆలయాన్ని మిరాకిల్ వినాయకర్ ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది చారిత్రక విషయాలకు వస్తే ఈ ఆలయం 12వ శతాబ్ది కాలం నాటిదని, 1317వ సంవత్సరంలో ఈ ఆలయం నిర్మించారని, ఈ ఆలయానికి 2300 సంవత్సరాల చరిత్ర ఉందని చరిత్రకారుల అంచనా మాత్రమే కాదు, స్థానికులు కూడా అదే చెప్తున్నారు. నిజానికి ఇది శివాలయం. ఈ ఆలయ ప్రాకార ప్రాంగణంలో ముందు శివాలయం ఉంది. ఆ తర్వాతే ఈ ఆలయం నిర్మించడం అనేది జరిగింది. అందుకే ఈ ఆలయాన్ని శ్రీ మహాదేవర్ అతిశయ వినాయకర్ ఆలయం అని అంటారు.
ఆ కాలంలో ఈ ఆలయం మీద వైష్ణవుల ఆధిపత్యం ఎక్కువగా ఉండేది. ఆ కారణంగా ఈ ఆలయాన్ని ఎన్నోసార్లు పునర్నిర్మించడం జరిగింది. ఆ కాలంలో ఈ ఆలయం మీద కేరళ ప్రభుత్వం ఆధిపత్యం కూడా ఎక్కువగా ఉండేది. తర్వాత కాలంలో రాష్ట్రాలు విడిపోయాక ఈ ఆలయం తమిళనాడుకు చెందటంతో కేరళ ప్రభుత్వం ఆధిపత్యం తగ్గింది. ఈ ఆలయానికి చారిత్రక చరిత్ర కూడా ఉంది. ఆ రోజుల్లో కేరళపురం రాజుగారు తీర్థయాత్రలకని రామేశ్వరం వెళ్ళడం జరిగింది. అక్కడ తన పరివారంతో కలిసి దక్షిణ సముద్రంలో స్నానం చేస్తున్న సమయంలో ఆయనకి ఒక వినాయక విగ్రహం సముద్ర కెరటాల్లో తడుస్తూ కనిపించింది. రాజుగారు ఆ విగ్రహాన్ని రామేశ్వరం రాజుగారికి అప్పగించబోతే దొరికిన వారికి ఆ విగ్రహం చెందటం ధర్మం అని భావించి రామేశ్వరం రాజు ఆ విగ్రహాన్ని కేరళపురం రాజుకే ఇస్తూ మరొక మరకత అంటే పచ్చల గణపతిని కూడా బహూకరించాడు ఆయన. కేరళపురం రాజుగారు ఆ రెండు విగ్రహాలను తన రాజ్యం తీసుకువచ్చి ప్రతిష్ఠించాడు. అయితే తురుష్కుల దండయాత్రలో ఆ మరకత గణపతి కొల్లగొట్టబడి ఈ గణపతి మాత్రం మన అదృష్టం కొద్దీ ఇక్కడ మిగిలిపోయాడు. ఆలయం ప్రతిష్ఠ కూడా ఆగమ శాస్త్రానుసారం జరగలేదు. ఒక రాతి పీఠం మీద అతి సాధారణంగా ఈ వినాయక విగ్రహాన్ని స్థాపించారు. అయినా ఈ ఆలయం ఇంత ప్రఖ్యాతి చెందటానికి ఈ వినాయకుని మహిమే కారణం అంటారు భక్తులు. ఈ ఆలయ ప్రాకార గోడల మీద అతి పురాతనమైన వర్ణ చిత్రాలు చూసేవాళ్లను ఎంతో ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ వినాయకునికి ఉదయం సాయంకాలం కూడా అభిషేకాలు జరుగుతూ ఉండటం అనేది విశేషమైనది. ఏ కోరికతోనైనా భక్తులు ఈ స్వామికి కొబ్బరికాయ కానీ బియ్యం మూట కానీ ముడుపుగా చెల్లిస్తే వారి కోరిక తప్పకుండా నెరవేరుతుంది అనేది ఎవరూ కాదనలేని నిజం. ఓం గం గణపతయే నమః. ఈ వినాయకుని గురించి నేనైతే వినలేదు, చాలా విశేషంగా ఉంది. ఎంత పురాతనమైందో కూడా మనకి 2300 సంవత్సరాల చరిత్ర ఉంది ఆలయానికి. మరి ఒక చోట స్నానం చేస్తుంటే ఆయనకి దొరికితే ఆయన రాజుగారికి తీసుకెళ్ళిస్తే అది మీరే ఉంచుకోండి అని ఇంకొక పచ్చ గణపతిని కూడా ఇస్తే రెండు ప్రతిష్ఠిస్తే ఆ పచ్చ గణపతిని కొల్లగొట్టారు. ఈ గణపతి అలాగే ఉన్నాడు, ఆయన మహిమలు చూపిస్తున్నాడు. మరి ఆ గణపతి యొక్క విశేషాలు, రంగులు మారటం అనేది మనకి ఒక మిరాకిలే. అక్కడ ఉన్నటువంటి నోతిలో నీళ్లు మారడం ఒక మిరాకిలు. అంటే ఇవన్నీ స్వామి యొక్క మహత్తులు. ఈ మహత్తులన్నీ మనం తెలుసుకుని ధన్యులమయ్యాం. ఓం గం గణపతయే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.